pakistan ఆర్మీపై బలూచ్ లిబరేషన్ ఆర్మీ విరుచుకుపడింది. ముప్పై తొమ్మిది చోట్ల మెరుపు దాడులు చేసింది. సైనిక స్థావరాలు, గ్యాస్ పైప్ లైన్లు, ప్రధాన రహదారులు లక్ష్యంగా దాడులకు దిగింది. బలూచిస్తాన్లోని కాలాత్ జిల్లాలో మాంగోచర్ పట్టణం స్వాధీనం చేసుకుంది. బిఎల్ఏ దాడుల్లో pakistan సైనికులకు భారీగా నష్టం వాటిల్లినట్లు తెలుస్తోంది. కచ్ జిల్లాలో జరిగిన రోడ్ సైడ్ బాంబు దాడిలో ఏడుగురు పాక్ సైనికులు మృతి చెందారు. pakistan ఆర్మీపై బలూచ్ లిబరేషన్ ఆర్మీ విరుచుకుపడింది. ముప్పై తొమ్మిది చోట్ల మెరుపు దాడులు చేసింది. సైనిక స్థావరాలు, పైప్ లైన్లు, ప్రధాన రహదారులే లక్ష్యంగా ఈ దాడులను కొనసాగిస్తూ వస్తోంది. బలూచిస్తాన్లోని కాలాత్ జిల్లాలో మాంగోచర్ పట్టణం స్వాధీనం చేసుకుంది. బిఎల్ఏ దాడుల్లో pakistan సైనికులకు భారీగా నష్టం వాటిల్లినట్లుగా తెలుస్తోంది. కచ్ జిల్లాలో జరిగిన రోడ్ సైడ్ బాంబు దాడిలో ఏడుగురు పాక్ సైనికులు హతమయ్యారు.
రైట్, పాక్ ఆర్మీపై విరుచుకుపడింది బలూచ్ లిబరేషన్ ఆర్మీ. ఇప్పటికే ముప్పై తొమ్మిది చోట్ల మెరుపు దాడులు చేసిన సైనిక స్థావరాలు, గ్యాస్ పైపులే ప్రధాన రహదారుల్ని కూడా అక్కడ ధ్వంసం చేసినట్టుగా తెలుస్తోంది. చాలా మంది ఏడు మంది వరకు కూడా పాక్ సైనికులు దాడుల్లో హతమైనట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ అందుతుంది. రైట్, దీనికి సంబంధించి మరిన్ని పూర్తి అప్డేట్స్ మా కరస్పాండెంట్ రాము అందిస్తారు. రాముతో పాటు అలాగే రాజకీయ విశ్లేషకులు పిఎన్ మూర్తి గారు కూడా మనతో లైవ్ లో జూమ్ లో జాయిన్ అయ్యారు. ముందుగా మనం మన కరస్పాండెంట్ రాము దగ్గరికి వెళదాం. రాము, చూస్తున్నాం పాక్ ఆర్మీపై బలూచ్ లిబరేషన్ పార్టీ చాలా విరుచుకుపోయినట్టుగా తెలుస్తోంది. సో మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి రాము?
ఎస్, మనం చూసుకోవచ్చు హిమబిందు, ఇప్పటికే pakistan వైమానిక వ్యవస్థని పూర్తిగా భారత్ దెబ్బతీసింది. ఉదయానికే కాలబేరానికి అయితే pakistan వచ్చిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో బలూచిస్తాన్ సంబంధించిన లిబరేషన్ ఆర్మీ కూడా ఈ రోజు ముక్కోటి దాడి అయితే తెగబడింది. మనం చూసుకోవచ్చు, ముప్పై తొమ్మిది చోట్ల లిబరేషన్ ఆర్మీ దాడులు చేసింది. అంతేకాకుండా గ్యాస్ పైప్ లైన్లు, అదేవిధంగా ప్రధాన రహదారులపై కూడా బాంబులతో అటాక్ చేసింది. ఈ అటాక్ లో అధికారికంగా ఇప్పటికే pakistan ఏడుగురు పాక్ సైనికులు కోల్పోయారని చెప్తుంది. అంతేకాకుండా మనం చూసుకుంటే ఈ లిబరేషన్ ఆర్మీ సంబంధించి అయితే పూర్తిగా ఉన్న కొన్ని జిల్లాలను కూడా వశం చేసుకున్న పరిస్థితి ఉంది. మాంగోచార్ లాంటి జిల్లాలను కూడా వశం చేసుకుంది. ఇప్పటికే బలూచిస్తాన్ అయితే తీవ్ర స్థాయిలో pakistan పై విరుచుకుపడుతున్న నేపథ్యంలో pakistan పై భారత్ వైమానిక దాడులు కూడా వాళ్ళ ఎయిర్ బేస్ ను కూడా పూర్తిగా చేసిన పరిస్థితుల్లో pakistan అయితే ఉక్కిరి బిక్కిరి అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం ముందు నుంచి కూడా చూసుకోవచ్చు, భారత్ ఏదైతే పాక్ భారత్ పై pakistan డ్రోన్లతో ఏ విధంగా విరుచుకుపడుతుందో మనం చూసాం. ఈ రోజైతే కొంత వ్యూహం మార్చి పూర్తిగా పంజాబ్ పై అయితే తన దాడిని అయితే మలిచిందని చెప్పుకోవచ్చు. పంజాబ్ పై కూడా ఉదయం నుంచి కూడా డ్రోన్లతో దాడులు చేస్తున్న నేపథ్యంలో మనం చూసుకోవచ్చు, ఇప్పటికే భారత్ కూడా ఏదైతే ఐదు చోట్ల కూడా pakistan లో ఉన్న ముఖ్యమైన నగరాలపై కూడా పూర్తిగా దాడి చేయడం అయితే మనం చూస్తున్నాము. ఈ నేపథ్యంలో pakistan కూడా ఉక్కిరి బిక్కిరి అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఏదైతే అమెరికా విదేశాంగ మంత్రి విదేశాంగ సెక్రటరీతో కూడా pakistan మాట్లాడింది, యుద్ధాన్ని ఆపమని బతిమాలుకున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మనం చూసుకోవచ్చు, భారత్ ముఖ్యంగా కూడా pakistan లో ఉన్న ఉగ్రవాదుల్ని వేరు వేయడమే ధ్యేయంగా పెట్టుకొని ఈ దాడులు అయితే చేస్తుంది మనం చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ యుద్ధాన్ని మాత్రం ఎవరు ప్రారంభించమంటే భారత్ ప్రారంభించలేదు. ఓన్లీ ఉగ్రవాదాల్ని అణిచివేయాలని మాత్రమే ప్రారంభించింది. అంతిమంగా భారత్ ఏదైతే ఉగ్ర స్థావరాలని pakistan లో ఉన్న పిఓకి పాక్ అక్రమిగా కాశ్మీర్లో ఉన్న ఉగ్రవాదిని పూర్తిగా ధ్వంసం చేసిన తర్వాతే ఈ యుద్ధం ఆగుతుందని ఒక సంకేతాలు అయితే ఇచ్చింది. ఏదైతే ఉదయం మనం చూసుకోవచ్చు, గంటన్నర పాటు ఆ ప్రధాని నేతృత్వంలో త్రివిధ దళాలు కూడా సమావేశం అయ్యేవి. సమావేశం తర్వాత కూడా దాడులను అయితే ప్రారంభించామని చెప్పుకోవచ్చు. అయితే pakistan మాత్రం కొంత డ్రోన్లు సంబంధించి తాము దాడి చేయలేదని పాక్ విదేశాంగ మంత్రి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో pakistan దాడులు చేస్తే ప్రపంచం మొత్తానికి కూడా తెలుస్తుందని ఒక కవ్వింపు మాటలు కూడా మాట్లాడుతుంది. ఈ నేపథ్యంలో భారత్ మాత్రం చాలా వ్యూహాత్మకంగా వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే భారత్ అనేది pakistan ఉన్న పౌరుల ధ్యేయంగా కాకుండా మొట్టమొదటిసారిగా మనం చూసుకుంటే pakistan తాలూకా ఆర్థిక వ్యవస్థ ఏదైతే ఆర్థిక వ్యవస్థను చూసుకొని ఇన్నాళ్ళు కూడా ఉగ్రవాదులను పెంచి పోషించారో pakistan, ఆ ఆర్థిక వ్యవస్థను అయితే పూర్తిగా నిర్వీర్యం చేసింది. తర్వాత ఎయిర్ బేస్ కమ్యూనికేషన్ సిస్టమ్ కూడా పూర్తిగా నిర్వీర్యం చేసింది. మనం చూసుకోవచ్చు స్టెప్ బై స్టెప్ భారత్ కూడా ఒక విధంగా మనం చూసుకుంటే ఉగ్రవాదుల్ని, అదేవిధంగా ఆర్మీ బేస్ ని, తర్వాత ఎయిర్ బేస్ ని ఒక పద్ధతి ప్రకారంగా అయితే pakistan పై అయితే దాడులను అయితే చేస్తుందనుకోవచ్చు. ఈ విషయంలో మాత్రం pakistan కి ఇప్పటికే భారత్ తాలూకా వ్యూహం అర్థమైంది. ఈ యుద్ధంలోనే, ఈ అర్థమైన నేపథ్యంలోనే ఇప్పుడు కాలబేరానికి అయితే pakistan వస్తుంది. అయితే భారత్ మాత్రం పూర్తిగా ఉగ్రవాదులను ఏదైతే టార్గెట్ మనం చూసుకోవచ్చు, పెహల్గాం దాడి మాత్రమే కాదు, గతంలో పుల్వామాలో జరిగిన సైనికులపై దాడి, అన్ని దాడులు కూడా కక్ష సాధింపు చర్యలో భాగంగానే పాకి pakistan పై భారత్ ఈ కార్యక్రమాలు చేపడుతుంది అనుకోవచ్చు. బలూచిస్తాన్ తో కూడా భారత్ కొంత వరకు ముఖమతి చేసింది అనుకోవచ్చు.
ఎస్ ఎస్ రాము, అంటే ప్రధానంగా కూడా బిఎల్ఏ ఎప్పటి నుంచో కూడా కోరుకుంటూ ఉంటుంది. ప్రత్యేకంగా వాళ్ళు ఇది అదును చూసి కూడా సమయం చూసి ఇప్పుడు pakistan పై దాడి చేసింది. ముఖ్యంగా ప్రధాన పట్టణాల్లో కూడా మెరుపు దాడులు చేయడం, వాళ్ళ యొక్క రహదారులను పూర్తిగా ధ్వంసం చేయడం. అంటే బిఎల్ఏ పార్టీ ఇక్కడ వ్యూహం ఏ విధంగా ఉంది అంటే pakistan కి ఆ ఇతర దేశాల నుంచి కానీ కమ్యూనికేషన్ వ్యవస్థను అక్కడ చెడగొట్టడమే విధంగా కూడా ఇక్కడ సప్లై లైన్స్ మొత్తం అంతా కూడా నిర్వీర్యం చేసే విధంగా కూడా వాళ్ళ వ్యూహం ఉందా బిఎల్ఏది? ఎస్ రాము,
రిపీట్ రిపీట్
ఎస్ రాము, అంటే మనం చూస్తున్నామంటే బిఎల్ఏ కూడా ఎప్పటి నుంచో కూడా విరుచుకుపడుతూ ఉంది.
రిపీట్
ఈ నేపథ్యంలో ఇవాళ చూసా ముప్పై తొమ్మిది చోట్ల కూడా మెరుపు దాడులు చేసింది. ముఖ్యంగా అక్కడ ప్రధాన పట్టణాల్లో ఉన్న రహదారులు, పైప్ లైన్స్ ని చాలా దారుణంగా కూడా ధ్వంసం చేసింది. అంటే pakistan కు ఎటువంటి సహాయం అందజేయకుండా కూడా, అంటే ఇతర కమ్యూనికేషన్ వ్యవస్థనంతా కూడా నాశనం చేసే విధంగా కూడా అంటే బిఎల్ఏ యొక్క వ్యూహం అక్కడ ఉందా?
ఎస్ ఎస్ మనం ముందు నుంచి కూడా చూసుకోవచ్చు, బలూచిస్తాన్ అయితే ప్రత్యేక దేశం కోసం పోరాటం చేస్తుంది. అయితే భారత్ తో కూడా కొంత సత్సంబంధాలు సాంకేతిక పరంగా కొంత వ్యవహరించింది. ఇదే అదనుగా మనం చూసుకోవచ్చు, భారత్ pakistan పై దాడులు ప్రారంభించినప్పుడే మనం చూసుకోవచ్చు, ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లకు సంబంధించి అవ్వచ్చు, అదేవిధంగా బలూచిస్తాన్ ఆర్మీ సంబంధించి కాదు, ఓపెన్ గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. భారత్ ని మేము సహాయ సహకారాలు అందిస్తాం, భారత్ కూడా మాకు సహకారాలు అందించాలి, మా యొక్క ఏదైతే ప్రత్యేక దేశం ఏదైతే నినాదం ఉందో దాని నినాదం తగ్గగా మేము మూవ్ అవుతామని చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టే బలూచిస్తాన్ అయితే ఇప్పుడు తీవ్ర స్థాయిలో ఒకేసారి ముప్పై తొమ్మిది చోట్ల దాడి చేసిందంటే ఏ వ్యూహం లేకుండా దాడి చేయలేదు. అదేవిధంగా ఏ దేశం సపోర్ట్ లేకుండా కూడా బలూచిస్తాన్ ఈ విధంగా చేసే పరిస్థితి ఉండదు. ఏదైతే భారత్ పూర్తిగా pakistan తాలూకా ఎయిర్ బేస్ వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేసింది. నిర్వీర్యం చేసిన తర్వాత బలూచిస్తాన్ అనేది ఈ దాడిని అయితే ప్రారంభించింది అనుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే pakistan ఆర్మీకి సంబంధించి ఏవైతే ముఖ్యమైన క్యాంపులు ఏమున్నావో క్యాంపులపై కూడా బాంబులు వర్షం కురిపించింది. అంతేకాకుండా గ్యాస్ పైప్ లైన్ అవ్వచ్చు, ముఖ్యమైన రహదారులు అవ్వచ్చు, అదేవిధంగా ప్రధాన ఏదో ఇన్కమ్ సోర్సెస్ సంబంధించిన వాటిపై కూడా దాడి చేసిన పరిస్థితి ఉంది. బలూచిస్తాన్ అయితే ముందు నుంచి కూడా భారత్ తాలూకా కదలికలను గమనిస్తూ భారత్ ఏ విధంగా pakistan పై దాడి చేస్తుందో, విడతలు విడతలుగా ఏ విధంగా దాడి చేస్తుందో అదే ప్రాసెస్ ను కూడా బలూచిస్తాన్ అయితే ప్రారంభించింది అనుకోవచ్చు. అదే అదే యొక్క వ్యూహంతో బలూచిస్తాన్ కూడా ముందుకు వెళ్తుంది అనుకోవచ్చు. ఈవేళ జరిగిన దాడి కూడా ఏ విధంగా అయితే మనం చూసుకోవచ్చు, pakistan తాలూకా ఏదైతే కవ్వింపు చర్యల్లో భాగంగా భారత్ పై ఏ విధంగా కవ్వింపులు చేస్తుందో కవ్వింపులకి తగ్గట్టుగా బలూచిస్తాన్ కూడా మేము కూడా ఎక్కడా తీసిపోయాము. భారత్ ఏ విధంగా అయితే pakistan పై దాడులు చేస్తుందో అదే విధంగా మేము కూడా చేయగలము, మాకు కూడా అంత సత్తా ఉందని ప్రపంచ దేశాలకు తెలిసే విధంగా ముప్పై తొమ్మిది చోట్ల దాడులు చేసి మనం చూసుకోవచ్చు. ఒక దేశ ఒక లిబరేషన్ ఆర్మీ చాలా ఏళ్లుగా అయితే పోరాటం చేస్తుంది. ఇప్పుడు కరెక్ట్ అయిన సమయంగా అయితే బలూచిస్తాన్ భావిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచ దేశాల తాలూకా కన్ను మాత్రం ఇప్పుడు భారత్ pakistan వారి మీద ఉంది. ఇదే సమయంలో మనం చూసుకోవచ్చు నైన్టీన్ సెవెంటీ వన్ వారిలో బంగ్లాదేశ్ ఏ విధంగా విమోచనం కలిగిందో ఇప్పుడు ఈ వారు కూడా బలూచిస్తాన్కి ఒక విమోచన డేగా ఉండొచ్చని భావిస్తుంది. ఈ నేపథ్యంలో కూడా బలూచిస్తాన్ అనేది ఒక వ్యూహత్వంగా అయితే దాడులు చేస్తుంది. ఈ దాడులు అనేవి ఇంకా ఉధృతమయ్యే అవకాశం కూడా ఉంది. ఇది మొత్తం శాంపిల్ గానే బలూచిస్తాన్ అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే పాక్ విదేశాంగ మంత్రి కూడా కాలబేరానికి వచ్చాడంటే ఏ స్థాయిలో pakistan నుంచి అవ్వచ్చు, భారత్ నుంచి కావచ్చు, అదేవిధంగా బలూచిస్తాన్ నుంచి కావచ్చు, pakistan ఏ విధంగా ఉక్కిరి బిక్కిరి అవుతుందో అర్థం పట్టే విధంగా మాత్రం ఉంది. హిమబిందు.
ఎస్, అంటే రాము, ఇప్పటికే చమురు కేంద్రాలను కూడా పెద్ద ఎత్తున కూడా ఈ బలూచ్ లిబరేషన్ ఆర్మీ కూడా స్వాధీనం చేసుకున్నట్టుగా ఇన్ఫర్మేషన్ అందుతోంది.
ఎస్ ఎస్ అదే మనం ముందుగానే చెప్పుకుంది ఏంటంటే pakistan తాలూకా ఆర్థిక వ్యవస్థను ముందు నుంచి కూడా ఏదైతే బలుపుతో pakistan ఉగ్రవాదులను పోషించిందో, ఏ ఫండింగ్ తో pakistan ఉగ్రవాదులను ఇంతవరకు కూడా ఎంకరేజ్ చేసిందో ఆ ఆర్థిక మూలాలను దెబ్బతీయాలనే వ్యూహంతో భారత్ వెళ్తుంది. అదే వ్యూహాన్ని బలూచిస్తాన్ కూడా పాటిస్తుంది అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు సముద్రాలకు సంబంధించి అవ్వచ్చు, గ్యాస్ పైప్ లైన్ సంబంధించి అవ్వచ్చు, అది పూర్తిగా పాక్ ఆర్థిక వ్యవస్థ మీద దెబ్బ కొడుతుంది. ప్రజల్లో కూడా వ్యతిరేకత అనేది వస్తుంది. ఎప్పటికే మనం చూసుకోవచ్చు బ్లాక్ లో కూడా ఆ ఈ పెట్రోల్ డీజిల్ కొనుక్కునే పరిస్థితి ఉంది. తాగే నీళ్లు కూడా లేని పరిస్థితి ఉంది అక్కడ. అంటే ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చిందంటే మనం చూసుకోవచ్చు, pakistan లో ఎప్పుడు ఎలా ఉంటాయో పరిస్థితులు తెలియవు. ప్రభుత్వాలు అకస్మాత్తుగా కూలిపోయిన పరిస్థితి ఉంటుంది. సైనిక పాలన కూడా చూసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో పాక్ మాత్రం బా ఏదైతే ప్రజల మద్దతు లేకపోతే pakistan ముందుకెళ్ళిన పరిస్థితి లేదు. మనం ఇంకో విషయం చూసుకోవచ్చు, ఏదైతే మన ఈ దాడులకు సంబంధించి pakistan కూడా ఏదైతే అణ్వస్త్రాలు ప్రయోగించడానికి నేషనల్ కమాండ్ అథారిటీ ఏదైతే నేషనల్ కమాండ్ అథారిటీ సమావేశం కూడా ఈ రోజు ఏర్పాటు చేసింది. అయితే ఏర్పాటుకు సంబంధించి ఏవైతే భారత్ చేసిన దాడుల నేపథ్యంలో ఒక్కసారిగా సమావేశాన్ని కూడా క్యాన్సిల్ చేస్తుంది. ఎందుకంటే అన్వయస అణ్వస్త్రాలు ప్రయోగించాలి అనే ఉద్దేశంతోనే ఈ సమావేశం అయితే ఉదయం నిర్వహించింది. అయితే భారత్ నుంచి గట్టి ఎదురు దెబ్బ తగలడంతో దాన్ని కూడా కొంత సైలెంట్ గా ఉంచే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అమెరికాతో కూడా మాట్లాడింది.
Okay
ఎందుకంటే ఈ అణ్వస్త్రాలు ప్రయోగించాలా లేదా అనే విషయంలో కూడా కొంత సందిగ్ధం ఏర్పడింది. ముఖ్యంగా చూసుకుంటే pakistan నుంచి, pakistan ప్రజల నుంచి ఎటువంటి మద్దతు కూడా లేదు. అంతేకాకుండా భారత్ లో మత మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా ఏదైతే గురుద్వారా లాంటి సిక్కుల తాలూకా మందిరాలపై దాడులు చేశారనేసి ఫేక్ వార్తలు ఇవ్వడం, అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ పై భారత్ లో శపనొగ్గిందని ఫేక్ వార్తలు ఇవ్వడం, ఈ విధంగా భారత్ లో ఉన్న పౌరులు ఎక్కువగా ఉన్న దాని మీద దేవాలయాల మీద కూడా బాంబులు వర్షం కురిపించడం ఈ విధంగా చేస్తుంది. అంటే ఒక రకమైన అంటే చేతగాని తత్వంగా వాళ్ళు చెప్పుకునే పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా ప్రపంచ దేశాల ముందు pakistan ఇప్పుడు దోషిగా ఉంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఈ విధంగా దాడులకు తెగబడుతుంది. ఒక పక్క భారత్, ఇంకో పక్క బలూచిస్తాన్ ఈ విధంగా దాడులు చేయడంతో ఉక్కిరిబిక్కిరి అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏం బిందు.
right right thank you Ramu.